Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నా ప్రియమైన సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. Vamsi Mohanam part 23. ఆ రోజు రాత్రి డిన్నర్ అయిపోగానే నాన్న అంటూ పిలుస్తుంది సంధ్య. రూమ్లోకి వెళ్ళబోతూ కూతురి పిలుపుతో వెనక్కి తిరిగి ఏంటమ్మా అంటూ అడుగుతాడు భాస్కర్. మీతో కొంచెం మాట్లాడాలి నాన్న అంటుంది. వేదవతి భాస్కర్ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. సరే అని హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. సంధ్య వేదవతిని కూడా భాస్కర్ పక్కన కూర్చోబెడుతుంది. తన కింద కూర్చొని భాస్కర్ ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది, ఎలా స్టార్ట్ చేయాలో తెలియక. ఏమైందిరా అంటూ తన తల నిమురుతాడు భాస్కర్. నేను ఒకరిని ప్రేమించాను నాన్న అంటూ చెప్పి భయంగా కళ్ళు మూసుకుని తండ్రి ప్యాంటు గట్టిగా పట్టుకుంటుంది సంధ్య. తన మాటలు విన్న వేదవతి భాస్కర్ షాక్ అవుతారు. ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. తేరుకున్న భాస్కర్ ప్రియని తన ఒళ్ళోండి లేపి పైన సోఫాలో కూర్చోబెడతాడు. ఇప్పుడు చెప్పు, నా వైపు చూసి ఎవరతను, ఎలా పరిచయం అంటూ అడుగుతాడు. మేము డిగ్రీలో క్లాస్మేట్స్. ఫస్ట్ ఇయర్లో ఉండగానే రాజ్ నన్ను ప్రేమించాడు. నాకు ప్రపోజ్ చేశాడు. నేను మొదట ఒప్పుకోలేదు. కానీ రాజ్ నన్ను వదలలేదు. తన ప్రేమను చూపిస్తూనే ఉన్నాడు. తన ప్రేమకి తలవొగ్గక తప్పలేదు. సెకండ్ ఇయర్ చివరికి వచ్చేసరికి నేను కూడా అతనికి ఎస్ చెప్పాను. రాజ్ చాలా మంచివాడు నాన్న. తనకెవరూ లేరు, అనాథ. మంచిగా కష్టపడి చదువుకొని పైకొచ్చాడు. ఇప్పుడు ఉద్యోగం కూడా వచ్చింది. మంచి ఉద్యోగం, మంచి జీతం కూడా. ఇప్పుడు మీతో మాట్లాడాలి అనుకుంటున్నాడు. నేను ముందే మాట్లాడమంటే రాజ్ ఒప్పుకోలేదు. జాబ్ లేకుండా ఎలా వచ్చి నిన్ను అడగను, వద్దు, జాబ్ వచ్చాకే వచ్చి నిన్ను అడుగుతాను అన్నాడు. ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు కూడా. వచ్చి మీతో నన్ను ఇమ్మని అడుగుదాము అని అనుకుంటున్నాను నాన్న అంటూ చెప్పడం ముగిస్తుంది సంధ్య. సంధ్య భయంగా తల్లిదండ్రుల వైపు చూస్తుంది. భాస్కర్ ఆలోచనలో పడతాడు. వేదవతి మదిలో కూడా ఎన్నో ఆలోచనలు. తల్లిదండ్రులు మౌనంగా ఉండడంతో సంధ్య భయంగా నాన్న అంటూ పిలుస్తుంది. కూతురి వైపు చూస్తాడు. కూతురు మొహంలో కంగారు అర్థమవుతుంది. అతనికి ఎవరూ లేరు, అనాథ అన్నావు, రేపు మాకు కూడా ఏమన్నా అయితే ఒంటరిగా అయిపోతారు మీరు అన్న భాస్కర్ నోటి మీద చేయి పెడుతుంది సంధ్య. అలా మాట్లాడకండి నాన్న అంటూ. మీరు నిండు నూరేళ్ళు ఉంటారు, నాకు తమ్ముడికి పుట్టే పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేస్తారు అంటుంది సంధ్య. చిన్నగా నవ్వి తలని నిమురుతాడు భాస్కర్. రాజ్ తన ప్రేమలో నాకు అందరి ప్రేమను అందివ్వగలడు నాన్న. నాకు ఆ నమ్మకం ఉంది. తన ప్రేమ మీద నమ్మకం ఉంది. ఒక్కొక్కసారి తన ప్రేమను చూస్తుంటే అందులో నాకు మీరే కనిపిస్తూ ఉంటారు. అంత స్వచ్ఛంగా ఉంటుంది. నా మాట మీద నమ్మకం ఉంచండి అంటుంది తండ్రి చేతులు పట్టుకుని.
సరే రేపు రమ్మని చూద్దాం అంటూ లెగుస్తాడు భాస్కర్. Thanks నాన్న అంటున్న కూతురు తల నిమురుతాడు భాస్కర్. సంధ్య ఆనందంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. వేదవతి ఆలోచనలో ఉండడం చూసి నేను చూసుకుంటాను కంగారు పడకు అంటూ చెప్పి భాస్కర్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. సంధ్య తమ్ముడి దగ్గరికి వెళ్తుంది. హ్యాపీగా నిద్రపోతున్న తమ్ముడు తలని ప్రేమగా నిమురుతుంది. తర్వాత తను కూడా వెళ్ళి పడుకుండిపోతుంది. ఉదయాన్నే నిద్రలేచిన సంధ్య మామూలుగా ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. ఆ రోజు రాజు వస్తాను అని చెప్పడంతో భాస్కర్ కూడా సెలవు పెట్టి ఇంట్లోనే ఉంటాడు. వేదవతి పనిచేస్తూ ఉంటుంది. అతను ఎటువంటి వాడో అని ఒక పక్క ఆలోచిస్తూనే ఉంటుంది. కొద్దిసేపటికి రాజు వస్తాడు. సంధ్య ఆనందంగా తనకి ఎదురు వెళ్ళబోయి ముందున్న టీపాయ్ కాలు కొట్టుకుని నొప్పితో అబ్బా అంటుంది. భాస్కర్ కంగారుగా వచ్చేలోగానే రాజ్ సంధ్యను చేరుకుంటాడు. తనను పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి బాగా తగిలిందారా, నొప్పిగా ఉందా అంటూ అడుగుతాడు బాధగా. తనకంటే ముందే రాజ్ సంధ్యను చేరుకోవడంతో కొద్ది దూరంలో నిలబడి జరిగే చూస్తూ ఉంటాడు భాస్కర్. వెనకే వేదవతి కూడా. కొద్దిగా నొప్పిగా ఉంది అంటుంది సంధ్య. అయినా బుద్ధి లేదా సంధ్య నీకు? గడప దాకా వచ్చిన మనిషిని లోపలికి రానా? ఎందుకంత కంగారు? ఇప్పుడు చూడు దెబ్బ తగిలింది కదా అంటూ చిరుకోపంగా అరుస్తాడు రాజ్. దెబ్బ తగిలిన పాదాన్ని ఒడిలో పెట్టుకోపోతాడు రాజ్. తన పాదాలు తాకడం రాజ్ ఇష్టం లేని సంధ్య వెనక్కి లాక్కుంటుంది. పిచ్చి వేషాలు వేయకు, నువ్వు నీ సెంటిమెంట్స్ అంటూ చిన్నగా మోకాళ్ళ మీద కూర్చొని సంధ్య పాదాన్ని ఒడిలో పెట్టుకుంటాడు రాజ్. చిన్నగా పాదాన్ని మర్దనా చేస్తాడు. మధ్యలో సంధ్య అబ్బా అనడంతో రాజ్ కంగారు పడిపోతాడు. ఏమీ లేదు తగ్గిపోతుందంటూ మెల్లగా పాదం రుద్దుతాడు. ఆంటీ క్రీమ్ ఇవ్వండి అంటాడు రాజ్ వెనక్కి తిరగకుండా పాదం రుద్దుతూనే. రాజ్ ప్రేమను చూస్తూ అలానే ఉండిపోయిన పెద్దవాళ్ళు ఇద్దరూ తేరుకుంటారు అతని పిలుపుకి. వేదవతి వెళ్ళి క్రీమ్ తీసుకువస్తుంది. సంధ్య పాదాన్ని సున్నితంగా తిప్పుతూ దానికి క్రీమ్ అప్లై చేసి మెల్లగా మర్దనా చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి కొంచెం నొప్పి తగ్గినట్లుగా అనిపిస్తుంది సంధ్యకి. రాజ్ నొప్పి తగ్గుతుంది అంటుంది సంబరంగా. రాజ్ మొహంలోకి ఆనందం వచ్చి చేరుతుంది. గుడ్, ఇక మెల్లగా తగ్గిపోతుంది అంటూ చిన్న స్టూల్ లాగి తను లేచి సంధ్య కాల్ని దాని మీద పెడతాడు. తను లేచి నిలబడతాడు. సంధ్య కూడా లేచి నిలబడబోతుంటే లేచావంటే కాళ్ళు విరిచేస్తాను అంటాడు చిరుకోపంగా రాజ్. నోటి మీద వేలు పెట్టుకుని లెగవను అంటూ అడ్డంగా తల ఊపుతూ బుద్ధిగా కూర్చుంటుంది మరలా సంధ్య. అది చూసి రాజ్ నవ్వుతూ తన రెండు బుగ్గలు లాగుతూ గుడ్ బంగారం, నేను చెప్పేది నీకోసమేరా, కదలకుండా ఉంటే తొందరగా తగ్గిపోతుంది అంటాడు రాజ్. సరే అంటూ తల ఊపుతుంది సంధ్య. వెరీ గుడ్ అంటూ తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి తన కాలు కింద చిన్న పిల్లో పెట్టి పక్కకు వస్తాడు రాజ్. అసలు పక్కనే ఇద్దరు ఉన్నారన్న ధ్యాస కూడా లేకుండా తన ప్రేమను సంధ్య మీద చూపించిన రాజును చూసి ఆశ్చర్యపోతారు భాస్కర్ దంపతులు.
రాజును చూస్తుంటే తనను చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది భాస్కర్కి. తన కూతురి మీద తను చూపించే ప్రేమ కన్నా మిన్నలా అనిపించింది రాజ్ ప్రేమ. భాస్కర్ దంపతులు ఒకరి మొహం ఒకరు చూసి నవ్వుకుంటారు చిన్నగా, అంగీకార సూచకంగా. సంధ్య వైపు నుండి ఇటు తిరిగాక కానీ రాజుకు అర్థం కాలేదు, ఇప్పటిదాకా ఇక్కడ వారిద్దరమే ఉన్నాము అన్నట్లుగా బిహేవ్ చేశామని. చిన్నగా వారి వైపు చూసి నవ్వలేక నవ్వుతాడు. అప్పుడే ఈ లోకంలోకి వచ్చిన సంధ్య కూడా జరిగిందంతా గుర్తుకు వచ్చి కంగారుగా లేకపోయి పడబోతుంది కాలునొప్పితో. వెంటనే భాస్కర్ అండ్ రాజ్ చెరోవైపు పట్టుకుంటారు సంధ్యని, కూర్చోబెడతారు. తర్వాత అందరూ కూర్చుంటారు. అంకుల్, నేను మీతో మాట్లాడదామని వచ్చాను. నాకు సంధ్య అంటే ప్రాణం. మీరు ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకొని నా ఇంటి మహాలక్ష్మిని చేసుకుంటాను అంటూ భాస్కర్ వైపు చూస్తాడు రాజ్. ఒప్పుకోకపోతే అంటూ అడుగుతాడు భాస్కర్ రాజ్ వైపు సూటిగా చూసి. లేపుకెళ్ళి మీ పరువు తీసేంత చెడ్డవాణ్ణి కాదు, విలువలు తెలిసిన వాణ్ణి. ఒప్పుకునే వరకు ఎదురు చూస్తాను. అలా నన్ను కాదని మరొకరికి పెళ్లి చేస్తానంటే చూస్తూ మాత్రం ఊరుకోను. సంధ్య నాదే, తన ప్రేమ ఈ రాజుకు మాత్రమే సొంతం అంటాడు తన వైపు ప్రేమగా చూస్తూ. సంధ్య కంటతడితో తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. భాస్కర్కి రాజ్ మాటలు నచ్చుతాయి. సంధ్య తనది మాత్రమే అన్నట్లుగా ఫీల్ అవ్వడం ఇంకా నచ్చుతుంది. ఏదైనా మన సొంతం అనుకుంటేనే దానికోసం ప్రాణాలు పెడతాం. వేదవతికి కూడా రాజ్ బాగా నచ్చుతాడు. ఎక్కడ జాబ్ చేస్తున్నావు అంటూ అడుగుతాడు భాస్కర్. డీటెయిల్స్ చెప్తాడు రాజ్. తొందరలోనే నా సొంత కంపెనీ పెట్టాలన్నది నా కల అంటూ చెప్తాడు రాజ్. నువ్వు నాకు నచ్చావు రాజ్. నువ్వు సంధ్య మీద చూపించే ప్రేమలో నాకు నేనే కనిపించాను. ఏ తల్లిదండ్రులకైనా తమ కూతుర్ని తమలాగా ప్రేమగా చూసుకునే వాడికిచ్చి పెళ్లి చేయాలని కలకంటారు. నువ్వు నా సంధ్యను బాగా చూసుకుంటావని నమ్మకం కలిగింది. మాకు మీ ఇద్దరి పెళ్లికి ఏ అభ్యంతరం లేదు అంటూ వేదవతి వైపు చూస్తాడు భాస్కర్. వేదవతి నవ్వుతూ తల ఊపుతుంది. రాజ్ సంధ్య ఇద్దరు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. Thanks నాన్న అంటూ గట్టిగా అరుస్తుంది సంధ్య నవ్వుతూ. అబ్బా చిన్నగా, చెవులు పోతున్నాయే అంటూ చెవులు మూసుకుంటాడు రాజ్. భాస్కర్ గట్టిగా నవ్వుతాడు. ఇక ఈ అల్లరికి నువ్వు అలవాటు పడాలి అల్లుడు అంటాడు భాస్కర్. నాకు అలవాటే మావయ్య, ఆ అల్లరికి నేను పడిపోయాను అంటాడు ప్రేమగా తన వైపు చూస్తూ. సంధ్య సిగ్గుపడుతూ నవ్వుతుంది. వాళ్ళిద్దరినీ మురిపంగా చూసుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంతలో హాఫ్ డే స్కూల్ కావడంతో వంశీ ఇంటికి వస్తాడు. వంశీనా అంటాడు సంధ్య వైపు చూస్తూ. ఆ అంటుంది సంధ్య నవ్వి. వంశీకి వచ్చింది ఎవరో అర్థం కాక మెల్లగా వెళ్ళి తండ్రి దగ్గర నిలబడి తన వైపు చూస్తాడు, ఎవరు అన్నట్లుగా. భాస్కర్ నవ్వి, మీ బావరా మీ అక్కని పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్తాడు. వంశీ చిన్నగా నవ్వుతాడు రాజు వైపు చూసి. రాజు వంశీ దగ్గరకు వచ్చి తన పాకెట్లో ఉన్న పెద్ద చాక్లెట్ వంశీ చేతికిచ్చి ప్రేమగా తల నిమురుతాడు. తల నిమిరినప్పుడు రాజ్ ప్రేమ తెలిసి హ్యాపీగా నవ్వుతాడు వంశీ. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.